హాయ్, హలో, నమస్తే, welcome to Mega9TV. ఈరోజు ఒక స్పెషల్ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేమిటా అని ఆలోచిస్తున్నారా? ఇప్పటికే మీరు చూసే ఉంటారు, నా పక్కన అద్భుతమైన మామిడి పండ్లు అయితే ఉన్నాయి. మరి మే నెల వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మామిడి అందరికీ స్పెషల్ అయిపోతుంది. సో ఆ మామిడి తోటల పెంపకం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అక్కడికే వెళ్ళి మీకు నేను చూపించబోతున్నాను. నమస్తే లక్ష్మణ్ గారు.
నమస్తే మేడం.
సో ఎలా ఉన్నారు?
మంచిగా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు చూస్తుంటే మ్యాంగో తరుణం వచ్చేసింది.
అవును.
నాకైతే అసలు వీటిని చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. సో ప్రకృతి వ్యవసాయం అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. సహజ సిద్ధంగా పండించేవి చాలా మంది ఇష్టపడి తింటూ ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో కెమికల్స్ ఎక్కువైపోతున్నాయి.
అవును మేడం.
సో వాటితో కాకుండా మీరు ప్రకృతి వ్యవసాయాన్ని ఎంచుకున్నారు. సో మీకు ఆ థాట్ అనేది ఎప్పటి నుంచి వచ్చింది?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రెడ్డి మహాలక్ష్ముడు. నన్ను లక్ష్మణ్ అని పిలుస్తారు. నేను గతంలో కాలేజీలో లెక్చరర్గా చేసేవాడిని. విజయవాడ చైతన్య కాలేజీలో నేను ఎంఎస్సి బీఈడి చేశాను. నేను 2016లో మా గ్రామానికి పక్క గ్రామంలో ఈ ప్రకృతి వ్యవసాయ chief executive officer Vijay Kumar sir గారు ఈ ప్రకృతి వ్యవసాయ మీటింగ్ని కండక్ట్ చేశారు. నేను ఆ మీటింగ్కి వెళ్ళి నేను ఇన్స్పైర్ అయ్యాను. అదే సమయంలో మా గ్రామానికి ఒక కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ని మా విలేజ్లో తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రకృతి వ్యవసాయం గురించి అవగాహన కల్పిస్తూ రైతులకి ఎలా చేసుకోవాలని తెలియపరుస్తూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో నేను ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఇంకా బాగా ఇంట్రెస్ట్ పెంచుకొని మనకి సపోర్ట్ ఉండారు, ఎలా చేయాలి అనేది దాని గురించి సపోర్ట్ ఉన్నారు కాబట్టి మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేయొచ్చు అని నేను ఒక ఆ సమయంలో ఒక ఆవుదూడని కొనుక్కొని ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించాను. అదే సమయంలో సుభాష్ పాలేకర్ గారి శిక్షణ కార్యక్రమాలకు కూడా నన్ను తీసుకువెళ్ళారు. ఆ 8 రోజుల శిక్షణ కార్యక్రమాల్లో నేను సుభాష్ పాలేకర్ గారు చెప్పినటువంటి క్లాసులు మొత్తాన్ని శ్రద్ధగా విని నేను పూర్తిగా నాకు ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించాను. నేను అప్పటికి ఇక ఆ క్లాసులు విన్న తర్వాత నేను చేస్తున్నటువంటి కాలేజీ లెక్చరర్ జాబ్ని పూర్తిగా మానేసి అప్పటి నుంచి నేను ఈ ప్రకృతి వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో చేయటం ప్రారంభించాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మామిడి తోట 2016లోనే ప్రారంభించాను ఈ మొక్క. ఇప్పటికి ఇంత పెద్ద చెట్లు అయినాయి, 8 సంవత్సరాలు అయినాయి. చిన్న మొక్క నుంచి ఎటువంటి యూరియా, డిఐపి కెమికల్స్ లేకుండానే ఇంత పెద్ద వృక్షాలు అయిపోయినాయి. ఇప్పుడు మంచిగా పంట అనేది వస్తుంది.
ఎప్పుడు నాటారు? అంటే ఏ వయసు ఉన్నప్పుడు వాటిని ఇక్కడికి తీసుకొచ్చారు? ఎన్ని చెట్లు ఉన్నాయి ప్రెసెంట్ ఇక్కడ అన్ని?
ఈ చెట్లు అనేవి 2016లో ఒక సంవత్సరం వయసు ఉన్నటువంటి చిన్న మొక్కల్ని నర్సరీ నుంచి తీసుకువచ్చి నాటినాను. ఇది మొత్తం 4 ఎకరాల మామిడి తోట. ఈ 4 ఎకరాల మామిడి తోటలో 3 ఎకరాలేమో ఇటువంటి పెద్ద చెట్లు ఉంటాయి. ఈ 3 ఎకరాల్లో 180 మామిడి చెట్లు ఉన్నవి. ఇంకొక ఎకరంలోనే హై డెన్సిటీ విధానంలో వేసాము.
ఎన్ని రకాల మామిడి చెట్లు, మామిడి పండ్లు ఉన్నాయి ఇక్కడ?
ఈ మామిడి తోటల్లో 6 రకాల మామిడి ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది పెద్ద రసాలు, ఇంకా చిన్న రసాలు, బంగినపల్లి, తోతాపురి, చెరుకు రసాలు, కొబ్బరి మామిడి, హిమం పసందు, ఈ రకాలు అనేవి మా మామిడి తోటలో ఉన్నవి. ఈ పూత చిన్న పిందగా ఏర్పడిన తర్వాత ఒక 3 తళ్ళు అనేవి ఇస్తాము. కాయ ఈ సైజు ప్రారంభం అయిన తర్వాత నీటి తళ్ళు అనేది ఇవ్వటం ఆపేస్తాం. ఎందుకంటే ఎక్కువ నీరు ఇస్తే ఫ్రూట్ అనేది టేస్ట్ తక్కువ వస్తుంది. అందు గురించి కాయ ఈ సైజు రాగానే ఆపేస్తాము. ఇక తర్వాత ఒక నెల లేదా ఒక 40 రోజుల వరకు అసలు పూర్తిగా నీళ్ళు అనేవి ఇవ్వము కాయ పండటానికి సిద్ధమయ్యే సమయంలో.
పురుగు సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వాటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు?
పురుగులు అనేవి పంటలను అనేవి ఆశించి నష్టపరుస్తూ ఉంటాయి. మేమేం చేస్తామంటే ముందుగా ఈ మామిడి తోట సీజన్ ప్రారంభంలో అంటే జూన్ జూలై నెలల్లో ఈ ఘనజీవామృతం వేసుకుంటాము. టైప్ 2 ఘనజీవామృతం వేసుకొని నవధాన్యాలు జీలుగా, జనుము, పెసర, పెల్లి పెసర, అలసంద, బొబ్బర్లు, జనుము ఇట్లా 9 రకాల పచ్చిరొట్ట ఎరువుల్ని పొలంలో వేసి బాగా ఎదగనిచ్చి వాటిని ఆవులతో పొలం అంతా మేపిన తర్వాత పూర్తిగా తర్వాత భూమిని కలిదున్నేసుకుంటాము. ఈ వర్షాకాలం సీజన్లో నెలకి ఒక 2 సార్లు చొప్పున జీవామృతం అనేది చెట్టు మొదట్లో ఇస్తాము. ఈ మధ్యకాలంలో తళ్ళేమీ ఇవ్వవలసిన అవసరం ఉండదు. మేమేం చేస్తామంటే నవంబర్ నెల ప్రారంభమైనప్పుడు మామిడి పూత మంచిగా రావటానికి ముందుగా పురుగుని కంట్రోల్ చేసుకోవటానికి మేము అగ్నాస్త్రం అనేది స్ప్రే చేస్తాం. ఇది స్ప్రే చేయటం వల్ల ఏమైందంటే చెట్టు లోపల ఉన్నటువంటి ఈ పురుగులు అనేవి బెరడులో ఉన్నాయి, ఆకుల్లో ఉన్నాయి, ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. తర్వాత పూత బాగా రావటానికి మేమేం చేస్తామంటే కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణము మేమే స్వయంగా తయారు చేసుకొని దానికి నీమ్ ఆయిల్ కలిపి, నీమ్ ఆయిల్ ముడి నీమ్ ఆయిల్ని తెచ్చుకుంటాం. ముడి వేప నూనె తెచ్చుకొని మేము దాన్ని మామూలుగా ఆవు మూత్రంలో డైల్యూట్ చేసుకోవచ్చు. లేదంటే ఆ ముడి వేప నూనె కోడిగుడ్లు అన్నీ ఒక డబ్బాలో వేసి ఆ సొన మొత్తం దానిలో వేసి ఈ వేప నూనెని డైల్యూట్ చేసిన ఆవు మూత్రంలో ఈ నూనెలు అనేవి ఏవైనా డైల్యూట్ అవుతాయి, కోడిగుడ్లలో కూడా డైల్యూట్ అవుతాయి. ఆ విధంగా డైల్యూట్ చేసుకొని ఉన్నటువంటి వేప నూనె మరియు కోడిగుడ్లు నిమ్మరసం ద్రావణాన్ని కలిపి స్ప్రే చేస్తే నవంబర్ నెలల్లో పూతలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఈ పూతలు ప్రారంభమైన తర్వాత ఈ పూతలో బూజు తెగుళ్ళు అనేవి వస్తాయి. ఈ బూజు తెగుళ్ళ నివారణ కోసం మేము పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు కలిపి స్ప్రే చేస్తాము. ఈ పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు కలిపి స్ప్రే చేయటం వల్ల పూతలో వచ్చే బూజు తెగుళ్ళే కాకుండా ఫిమేల్ ఫ్లవర్స్ కూడా ఎక్కువగా వస్తాయి. మనకి ఎప్పుడైతే పూతలో మేలు ఫిమేల్ ఫ్లవర్స్ ఉంటాయి, ఫిమేల్ ఫ్లవర్స్ ఎక్కువగా ఉంటే మామిడి చెట్టులో పిందె అనేది ఎక్కువగా ఏర్పడిద్ది అన్నమాట. ఆ పిందె ఏర్పడే సమయంలో త్రిప్స్ అనేవి మరియు తేనె మంచి పురుగులు అనేవి వస్తాయి. వీటి యొక్క నివారణ కోసం మేము ఏం చేస్తామంటే, ఈ త్రిప్స్ అంటే చిన్న చిన్నగా ఉంటాయి, కంటికి కనిపించవు. అవి పూత వచ్చిన సమయంలో ఫోన్ డిస్ప్లే మీద ఇలా పూత రాల్పి చూస్తేనే మనకి కనిపిస్తాయి అన్నమాట. ఆ త్రిప్స్ నివారణకి ఏం చేస్తామంటే, మేము ఈ పొలంలో ఉన్నటువంటి మట్టిని 2 అడుగుల పైన ఉన్నటువంటి మట్టి తవ్వి ఒక పక్కన వేసి, 2 అడుగుల కింద ఉన్నటువంటి మట్టిని ఒక పట్టా మీద వేసుకొని 2 రోజులు ఆరనిచ్చి, ఆరిన మట్టిలో ఒక 10 కేజీల మట్టి విడిగా తీసుకొని దానికి ఒక అర కేజీ ఆముదం కలిపి దాన్ని బాగా కలియబెట్టి ఒక మూట కట్టి ఒక గంట సేపు ఉంచిన తర్వాత దాన్ని 200 లీటర్ల డ్రమ్ములో నీళ్ళల్లో వేస్తాము. దాంతోపాటు ఒక అర కేజీ కుంకుడుకాయలతో నలగొట్టి రసం తీసిన అటువంటి రసాన్ని కూడా కలుపుతాము. మరియు పొయ్యిలో బూడిద కానీ కట్టెల బూడిద కానీ ఏ రకమైన బూడిదైనా సరే వాడుకోవచ్చు. అది ఒక 4 కేజీలు తీసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక డ్రమ్ములో వేసి బాగా కలిగి తిప్పిన తర్వాత దాన్ని వేరొక డ్రమ్ములోకి వడగట్టుకొని స్ప్రే చేస్తాం. అలా స్ప్రే చేయటం వల్ల ఈ మామిడిలో వచ్చేటటువంటి ఈ త్రిప్స్ అనేవి కంట్రోల్ అయితే అవుతున్నవి. అదే రసాయనిక విధానంలో అయితే వాళ్ళు చాలా రకాల మందులు స్ప్రే చేస్తారు, వాటికి వేలకు వేలు ఖర్చు అవుతాయి. అయినా సరే కొన్ని సందర్భాల్లో కంట్రోల్ అవ్వని పరిస్థితి అయితే ఉండి రైతులు బాగా నష్టపోతున్నారు. మన ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో అయితే మనం చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది, మనకి ఫలితాలు కూడా మంచిగా వస్తున్నాయి.
వేరు తెగులు గురించి కూడా వింటూ ఉంటాము, కింద నుంచి కూడా చీడ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి వాటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
భూమిలో వేరు తెగులు కూడా వస్తూ ఉంటుందండి. అది చాలా రేర్గా వస్తుంది. ఇప్పుడు మా తోటలో కేవలం 2 చెట్లకు మాత్రమే వచ్చింది ఈ 180 చెట్లలో. అదేమైందంటే భూమి లోపల ఒక ఏరు పురుగు అనేది ఉండి ఆ భూమికి ఒక 2 అడుగుల లోతులో, అడుగు నుంచి 2 అడుగుల లోతులో ఆ చెట్టు యొక్క కాండం చుట్టూ ఆ పై పొరని కొరికి తినేస్తుంది అన్నమాట. ఆ తినేయటం వల్ల ఆ సప్లై భూమి లోపల నుంచి పోషకాలు కానీ నీరు కానీ పైన ఆకులకి కొమ్మలకి అందక చెట్టు అనేది చనిపోవటం జరుగుతుంది. అది ముందుగానే పసికట్టడం అనేది చాలా కష్టం అవుతుంది. దానికి మేము ప్రత్యేకించి చేసేది ఏమి ఉండదు. ఇక అది చెట్టు అలా వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఏ రైతైనా సరే, కెమికల్ రైతులు అయినా సరే, ప్రకృతి వ్యవసాయం రైతులైనా సరే దాన్ని ముందుగా గుర్తించలేరు.
ఏ నేల ఎక్కువగా ఉపయోగపడుతుంది అంటారు? అంటే ప్రజెంట్ మనం ఏ నేలలో మీరు ఇది పండిస్తున్నారు పంట?
ఇది ఎర్రగరువు నేల అంటారండి. ఇది మామిడి చెట్టు పంటలకి బాగా ప్రసిద్ధిగాంచిన నేల. ఈ నేలలో పండే మామిడి పంటలు బాగా వస్తాయి. ఈ ఎర్ర నేలలో పండే మామిడికాయలు కూడా బాగా రుచికరంగా ఉంటాయి. ఎక్స్పోర్ట్కి కూడా బాగా అనుకూలంగా ఉంటాయి.
సో లక్ష్మణ్ గారు, ఇక్కడ చెట్టుకి ఒక సైడ్ చూసుకుంటే ఎక్కువ పండ్లు కనిపిస్తున్నాయి, అటువైపు ఏమో ఖాళీగా ఉంది. మీరు రెండు చెట్లని మిక్స్ చేశారని చెప్తున్నారు కదా, సో ఏంటి ఇది డిఫరెన్స్ ఏంటి?
ఇదేంటంటే అండి, నేను ఫస్ట్లో చిన్న వయసులో ఇది హిమం పసంద్ మామిడి చెట్లు. హిమం పసంద్ మన పరిసర ప్రాంతాల్లో ఈ వాతావరణంలో పంట సరిగా రావట్లేదని మా నాన్నగారు కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. సరే, ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్త చర్యగా ఈ హిమం పసంద్ చెట్టుకి ఈ చిన్న రసం మామిడి కొమ్మని గ్రాఫ్టింగ్ చేశాను. చిన్న వయసులోనే, 2 సంవత్సరాల వయసులో చేశాను.
ఓకే.
చేయటం వల్ల ఏంటంటే ఈ చిన్న రసం కొమ్మ ఇంత పెద్దదయింది. అంటే ఈ చిన్న రసం అనేది మా నూజివీడు పరిసర ప్రాంతాలకే ఉన్న వాతావరణానికి బాగా సూట్ అవుద్ది అనమాట. ఇది ప్రతి సంవత్సరము కాసిద్ది ఈ రసాలు. ఈ ఇమాం పసంద్ ఏంటంటే ఈ కాపు రాకపోయినా సరిగా రావట్లేదు. ఇది కాపు రాకపోయినా ఈ రసాలు మాత్రం ప్రతి సంవత్సరం కాస్తుంది. అంటే ఇలా ఒక చెట్టుకే మనం 2 రకాలు కట్టుకున్నట్లయితే ఒక పంట రాకపోయినా మరొక పంట అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. దీనివల్ల రైతుకి నష్టం అనేది ఉండదన్నమాట.
ఓకే.
ప్రతి చెట్టు నుంచి కొంత ఈల్డ్ అనేది వస్తుంది. 2 రకాలు కాస్తేనేమో మంచిగా ఫుల్ ఈల్డ్ వస్తుంది. ఒక రకం కాసినప్పుడు కొంత ఈల్డ్ అనేది వస్తుంది.
సో ప్రజెంట్ మీ దగ్గర వేటికి డిమాండ్ ఎక్కువ ఉంది? నూజివీడు రసాలకా, లేదంటే ఇంకేమన్నా తోతాపురి కాయలకా, ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
నా దగ్గర తోతాపురి కాయలకి డిమాండ్ ఉండదండి, అది లోకల్ మార్కెట్లో ఇచ్చేస్తాను. నా దగ్గర ప్రధానంగా నూజివీడు రసాలకి, పెద్ద రసాలకి, చెరుకు రసాలకి, బంగినపల్లికి వీటికి డిమాండ్ ఉంటుందండి. నేను ఇవే ఎక్కువ మా తోటలో ఎక్కువ ఈల్డ్ వచ్చేది ఇవే. వీటినే నేను సెల్ఫ్ మార్కెటింగ్ అనేది చేసుకుంటాను.
మరి ఇన్ని కాయలు పండిస్తున్నారు, సో మీరు ఎలా సేల్ చేస్తూ ఉంటారు?
నేను పండించే పంట మొత్తాన్ని, మామిడి పంటల మొత్తాన్ని మాకు వినియోగదారులు ఉన్నారు. నేను గత 6 సంవత్సరాల నుంచి నేను పండించిన పంట మొత్తాన్ని మా వినియోగదారులకే స్వయంగా వాళ్ళ సిటీకే తీసుకువెళ్ళి వాళ్ళకి ఇంటికే అందిస్తున్నామన్నమాట.
ఓకే, మార్కెట్కి అలాంటి వాటికి ఇవ్వరు.
నేను మార్కెట్కి ఈ తోటలో ఉన్నటువంటి ఎన్ని రకాల్లో ఒక తోతాపురి కాయలు మాత్రమే మార్కెట్కి ఇస్తాను. మిగిలిన అన్ని రకాల కాయల్ని అవి పండుతాయి కాబట్టి వాటిని నేను స్వయంగానే మార్కెటింగ్ చేసుకుంటున్నాను.
ఓకే, స్వయంగా అంటే ఎలా, మీరు వెళ్ళి చేస్తూ ఉంటారా లేదంటే ఏమన్నా సోషల్ మీడియాని ఏమన్నా వినియోగిస్తూ?
వాట్సాప్లో మాకున్నటువంటి వినియోగదారులందరినీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లోనే నేను మా పొలంలో చేసేటటువంటి ప్రతి పనిని వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉంటాను. తెలియపరచడం వల్ల వాళ్ళు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో నేను పండించిన పంటని పలానా రోజు నేను మామిడి పండ్లు కోస్తున్నాను, పలానా రోజు సిటీకి వస్తాయి అని చెప్పగానే అందరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. మాకు 2 బాక్సులు, 5 బాక్సులు, 10 బాక్సులు ఇలా ఎవరికి ఎన్ని బాక్సులు కావాలో అలా ముందుగానే నాకు తెలియపరుస్తారు. దాని ప్రకారం నేను వాళ్ళకి బాక్సులు మా ఇంటి దగ్గరే సహజ సిద్ధంగా మామిడి పండ్లకి ఎటువంటి కార్బైడ్ వాడకుండా అరటి పండ్లను ఉపయోగించి మామిడి పండ్లను పండించి అలాంటి మామిడి పండ్లని అట్టపెట్టెల్లో ప్యాక్ చేసి ఇక్కడ వెహికల్కి లైవ్ లొకేషన్ ఆన్ చేస్తాము. వెహికల్ బయలుదేరిన తర్వాత ఆ వెహికల్ ఎక్కడుందో వినియోగదారులు ముందుగానే తెలుసుకొని ఆ వచ్చే టైంకి ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ విధంగా నాకు మార్కెటింగ్ అనేది చాలా సులభతరం అయింది. ఈ మీడియా ఉండటం వల్ల మాత్రమే నాకు మార్కెటింగ్ అనేది చాలా సులభతరం అయింది. అంతకుముందు మార్కెటింగ్ చేయాలంటే చాలా కష్టంగా ఉండేదన్నమాట. మామిడిలో వర్షాలు పడినప్పుడు ఫ్రూట్ ఫ్లై అనే పండుగ వస్తుంది అనమాట. అదేం చేస్తుందంటే కాయ పైన రంధ్రం పెట్టి గుడ్లు పెట్టేస్తుంది. అవి ఏమవుతాయి అంటే వర్షాలు పడినప్పుడు ఉరుములు వస్తాయి కదా, ఆ ఉరుములకి ఆ గుడ్లన్నీ పగిలి లోపల సన్నటి తెల్లటి పురుగులు ఏర్పడతాయి. అవి కాయ పండిన తర్వాత మాత్రమే తెలిసిద్ది. దానికోసం ముందు జాగ్రత్త నివారణ చర్యలుగా ఈ కవర్స్ అనేది కట్టడం జరుగుతుంది. అవి కూడా ఏం చేస్తాయి అంటే ఎక్కువ చెట్టు మన హైట్లో మాత్రమే ఎక్కువ ఎగరగలిగి వాటినే అటాక్ చేస్తాయి. చెట్టు బాగా చివర్లో ఉన్న కాయల జోలికి వెళ్ళవు. అందు గురించి మేము ఎక్కువగా ఈ చెట్టు కింద భాగంలో ఉన్న వాటికి మాత్రమే ఈ కవర్లు కట్టుకోవటం జరుగుతుంది.
ఓకే.
ఈ కవర్ కట్టడం వల్ల కూడా కాయలు బాగా మంచి షైనింగ్ వస్తాయి అన్నమాట. అంటే కవర్ కట్టిన నెల రోజులకు వస్తాయి. ఇవి కట్టి రీసెంట్గా 1 వీక్ అవుతుంది. ఇప్పుడైతే కలర్ ఉండదండి. నెల రోజుల తర్వాత బాగా మిల్కీ వైట్ వచ్చేస్తుంది అనమాట కాయ.
ఓకే.
కాయ చెట్టునే పండిపోయినట్టు ఉంటుంది కవర్ తీస్తే.
అంటే ఇది 2 రకాలుగా కాయ మంచిగా షైనింగ్ రావటానికి వైట్ కలర్లో, మరలా పురుగుల నుంచి, పురుగులు తెగుళ్ళు ఉంటాయి కదా, వాటి నుంచి ముందు జాగ్రత్త చర్యలుగా కట్టుకోవటం జరిగిద్ది. ఒకవేళ గాల్లో వచ్చినా సరే ఈ కవర్ కట్టిన కాయలు రాలవు అన్నమాట.
ఓకే.
అందుకోసం ముందు జాగ్రత్తగా వీటిని కట్టుకోవటం ఉంటాము.
కవర్ కాస్ట్ ఎంత పడుతుంది? ఎందుకంటే చెట్టుకే సుమారు చాలా కాయలు ఉంటాయి. సో ఒక చెట్టుకి ఎన్ని కాస్తాయి సుమారు కాయలు?
ఈ చెట్టు ఉందనుకోండి సుమారుగా 300 నుంచి 400 కాయలు కాస్తాయండి. ఈ కవర్ అనేది మనకి కంపెనీ వాళ్ళ దగ్గర ₹2 పడుతుంది. ఈ ₹2లో ప్రభుత్వం అనేది ₹1 సబ్సిడీ ఇస్తుంది.
ఓకే.
కాబట్టి మాకు కవర్కి ₹1 మాత్రమే పడుతుంది. మేము స్వయంగా కట్టుకుంటాం కాబట్టి ఖర్చు తక్కువగా ఉంటుంది. కాకపోతే అన్ని కవర్లలో కట్టలేము, కొంతమంది లేబర్ను కూడా ఉపయోగించుకోవటం, వాళ్ళకి కూలి ఇచ్చి కట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి వచ్చేసరికి కవర్కి ₹1 కూలి అవుతుంది.
ఇవి ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంటుంది? అండ్ మీ ఆదాయంలో మరి దీనికి సరిపోతుందా? అంటే చెట్టుకి 200, 300 కాయలు అంటున్నారు. మరి ఎన్ని కవర్లు మీరు తేవాలి?
మేమేంటంటే అండి, ముందు మా వినియోగదారులకి నాణ్యమైన పండుల్ని అందించాలి. ఇప్పుడు ఈ కవర్కి నాకు ఇప్పుడు ప్రభుత్వం ₹1 ఇస్తుంది, నేను ₹1 ఖర్చు పెట్టుకుంటున్నా, ₹2 అవుతున్నాయి. కూలీకి ₹1 అంటే నా కవర్కి వచ్చి 2-3 రూపాయలు అవుతాయి. అయితే ఇప్పుడు ఏమవుతుంది, ఒకవేళ కవర్ కట్టలేదు అనుకోండి, గాల్లో వస్తే కాయ రాలిపోద్ది, అది నాకు వేస్టే కదా. కాయ వచ్చి ₹30 పడుతుంది, అది వేస్ట్గా పోయినట్టే కదా. లేదు ఏదన్నా ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసింది అనుకోండి, సపోజు మనం కాయ కస్టమర్కి పంపించే వరకు మనకు తెలియదు దాని లోపల పురుగులు ఉన్నాయా లేదా అనేది. మరి కస్టమర్ కూడా లాస్ పోతారు కదా, వాళ్ళకి లాస్ రాకుండా ఉంటుంది. ఇలా కట్టుకోవటం వల్ల ఏంటంటే నాకు మేలు జరుగుతుంది, కస్టమర్లకు కూడా నాణ్యమైన పండ్లను ఇవ్వగలుగుతున్నాను.
ఓకే. ఓకే.
కాబట్టి నేను ఈ ఖర్చు అవుతుంది, అయినా సరే ముందు మనం నాణ్యమైన పండ్లను ఇస్తే నాకు ఆ ఎలవ సేల్స్ అనేది ఎక్కువ జరుగుతుంది కాబట్టి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను.
ఓకే. ఈ కవర్‌లో గూడా కలర్స్ ఉన్నాయని చెప్పి విన్నాము. కవర్స్ కూడా యెల్లో కవర్స్ కూడా కనిపించినాయి కొన్ని చెట్లకి.
ఇది ఏం చేస్తామంటే ఆ యెల్లో కవర్స్ ఏంటంటే అండి, కొన్ని ఈ మామిడి చెట్టుకి అన్నీ ఒకే టైంలో కాపు రాదు.
సో ఆ!
కొన్ని ముదురు వస్తాయి, కొన్ని లేత వస్తాయి. ముదురు వచ్చిన కాయలకు ఒక కలర్ వాడతాము, లేత వచ్చిన కాయలకి ఒక కలర్ వాడతాము. అలా కట్టుకోవటం వల్ల ఏంటంటే చెట్టు నుంచి కాయలు కోసేటప్పుడు మనకి డిఫరెన్సు తెలిసిద్ది.
హ్మ్.
ఒక కలర్ కాయ తయారైంది అనుకోండి, సపోజ్ ఈ కవర్లో కాయ తయారైంది అనుకోండి, ఈ చెట్టు నుండి ఈ కాయలు మొత్తం కోసేస్తాం, వేరొక లేతకాయ జోలికి వెళ్ళరం ఇంకో కలర్ కడితే.
ఓకే.
అందుగురించే ముందు జాగ్రత్తగా 2 రకాల రంగుండ కవర్లని కట్టుకోవడం జరుగుతుంది.
ఈ కాయ సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది. సో, ఈ కాయ కొయ్యడానికి అసలు తయారీ అయిందని మీకెలా ఐడియా వస్తుంది?
ఈ కాయ తయారీ అనేది ఏంటంటే అండి, ఈ తొడిన దగ్గర చిన్న సొట్టలాగా వస్తుంది.
హ్మ్.
అంటే కండ మొత్తం ఏర్పడి ఇక్కడ తొడిన దగ్గర చిన్న సొట్టలాగా వస్తుంది.
దీనిపైన ఈ వైట్ కలర్ స్పాట్స్ పెద్దగా అవుతాయి అన్నమాట.
ఓకే.
అవి బాగా కాయ సైజు వస్తుంది. మే నెల వచ్చేసరికి ఆటోమేటిక్గా అన్ని కాయలు మెచ్యూర్ అయిపోతాయండి, పరిపక్వానికి వచ్చేస్తాయి. అటువంటి కాయలను మాత్రమే మేము హార్వెస్ట్ చేస్తాము.
ఓకే.
అంటే బాగా కాయ కోస్తే లోపల లైట్గా పండి ఉంటుంది, ఎల్లో కలర్కి షేడ్ అయ్యింది. ఇప్పుడేమో పచ్చిగా ఉంటుంది, పక్వానికి వచ్చినప్పుడేమో లైట్గా ఎల్లో కలర్కి చేంజ్ అయ్యి ఉంటుంది. అటువంటి కాయలను కోసి మేము సహజ సిద్ధంగా, అంటే న్యాచురల్గా అరటిపండ్లు దొరుకుతాయి కదా మనకి, అరటిపండులో ఇథిలిన్ గ్యాస్ అనేది వస్తుంది అనమాట కాయ పండినప్పుడు. ఆ అరటిపండ్లను ఏం చేస్తామంటే ఈ కాయలన్నీ కోసుకు వెళ్ళి గదిలో పోసి ఒరిగడ్డ పైన పోసేసి ఈ కాయల మధ్యలో 1 ఫీట్కి ఒక కాయ అరటిపండు పెడతాము. పెట్టి పేపర్ కప్పి ఒరిగడ్డ వేసేసి గదిలో 3-4 రోజులు గది తలుపులు తీయము, అలా ఉంచేస్తాము. అప్పుడు కాయలు స్లోగా పండుతాయి అన్నమాట. అటువంటి కాయలను మాత్రమే మేము వినియోగదారులకి పంపిస్తాము.
అరటిపళ్ళు అంటున్నారు, మరి వాటికి వీటికి స్మెల్ కానీ లేదంటే అవి ఎండిపోవడం, అవి పండడం అలాంటివి ఏం జరగవా?
బాగా మాగిన అరటిపండుని ఈ పచ్చి మామిడికాయల మధ్యలో పెడితే ఈ మామిడి పండ్లు కూడా పండుతాయి అన్నమాట.
ఓకే. సో కెమికల్స్ వేసి పండించకుండా ఇదొక పద్ధతి.
ఇదొక టెక్నిక్, సహజ సిద్ధంగా పండించే విధానం.
సో 2018లో మీకు ఉత్తమ రైతుగా కూడా అవార్డు వచ్చిందని విన్నాము. సో అది ఎలా జరిగింది?
అవును మేడం.
మీరు ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు? 2018లో ఉత్తమ రైతు పొందడం ఎలా అనిపించింది? ఈ ప్రకృతిలో సహజ సిద్ధంగా పండించే ఒక వ్యక్తిగా మీరు నిలిచారు, ఒక రైతుగా. సో మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. సో ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటించడం వల్ల ముందు ఎటువంటి రసాయనాలు వాడుకోకుండా ముందు పంట అనేది తీయగలిగాము. దిగుబడి అనేది కొద్దిగా హెచ్చు తగ్గులు ఉంటాయి. ముందు అసలు రసాయనాలు వాడుకోకుండా తీయగలిగాము. నాకు అది చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి ఆహారాన్ని వినియోగదారులు తినటం వల్ల వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకోకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళ యొక్క రోగనిరోధక శక్తి కూడా పెరిగి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. ఈ ప్రకృతి వ్యవసాయంలో మంచి ఫలితాలు సాధించినందుకు గాను నాకు అప్పటి ఉన్నటువంటి గవర్నమెంటు సీఎం చంద్రబాబు నాయుడు గారు నాకు 2018లో ఉత్తమ రైతుగా నాకు సన్మానం చేశారు. అదేవిధంగా మరలా రైతు నేస్తం ఫౌండేషను వెంకటేశ్వరరావు గారు కూడా నన్ను గుర్తించి నాకు ఉత్తమ రైతుగా సన్మానం చేశారు. అదే సమయంలో అప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు లక్ష్మీకాంతం గారు కూడా నన్ను అక్కడికి కలెక్టర్ ఆఫీస్కి పిలిపించి సన్మానం చేపించి మరుసటి రోజునే మా ఫీల్డ్కి అనుకోకుండా వచ్చి మా ఫీల్డ్ కూడా విజిట్ చేశారు. కలెక్టర్ గారు వస్తున్నారని మా ఫీల్డ్కి సరైనటువంటి దారి సదుపాయం కూడా లేదు. వెంటనే ఆ నైట్కి నైటే ఎంఆర్ఓ గారు వచ్చి 2 పొక్కిలేన్లు పెట్టి దారి మొత్తాన్ని చక్కగా సరిచేపిచ్చేశారు కలెక్టర్ గారు వస్తున్నారని. అది చూసి మా గ్రామంలో ఉన్న ప్రజలు చాలామంది కేవలం ఈ కుర్రోడు ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల ఇక్కడికి కలెక్టర్ గారు వచ్చారు, మనకు పొలాల్లో కూడా దారి అనేది ఉండేది కాదు, వాళ్ళు వస్తున్నారని దారి వేశారు, ఇది కేవలం ప్రకృతి వ్యవసాయం చేయటం వల్లే సాధ్యపడింది అని కొంతమంది రైతులు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేయటానికి ముందుకు వచ్చారు. అలా చేయటానికి ముందుకు వచ్చిన రైతులకు కూడా నా వంతు సహకారంగా వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేసుకోవాలో వాళ్ళకి నేను శిక్షణ ఇస్తూ వాళ్ళ చేత వాళ్ళకి సపోర్టింగ్గా కూడా ఉంటున్నాను.
సుమారు మిమ్మల్ని చూసి మీ ఊర్లో ఎంతమంది ఇన్స్పైర్ అయి ఉంటారు? ఈ ప్రకృతి వ్యవసాయం చేసేవారు ఈ నూజివీడు మండలంలో ఎంతమంది ఉన్నారు?
నూజివీడు మండలంలో అంటే చాలామంది టోటల్ కౌంట్ నాకు తెలియదు కదండి. మా ఊర్లో అయితే సుమారుగా ఒక 80 నుంచి 100 మంది దగ్గర రైతులు ఈ ప్రకృతి వ్యవసాయం మామిడి పంటల్లో మరియు ఇతర వరి పంటల్లో చేస్తున్నారు. ఏంటంటే కొందరు ఏం చేస్తారంటే పూర్తిగా ప్రకృతి వ్యవసాయం ఎటువంటి రసాయనాలు వాడకుండా చేస్తారు. కొందరు రైతులు ఏం చేస్తారంటే ఆ కెమికల్స్ వాడుకుంటూ వీటిల్లో కొన్ని పద్ధతుల్ని పాటిస్తారు. పొల్లటి మజ్జిగ స్ప్రే చేయటం, కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం స్ప్రే చేయటం, ఈ మట్టి ద్రావణాలు, ఇలా కొన్ని ఖర్చు తక్కువ రిస్క్ లేని ప్రాక్టీసెస్ కొన్ని ఉంటాయి. పచ్చిరొట్ట ఎరువులు వేయటం, ఇలాంటి కొన్ని పద్ధతుల్ని పాటిస్తూ ఉంటారు అనమాట. అంటే అవి ఇవి అవసరాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏదన్నా సుమారుగా ఒక 80 నుంచి 100 మంది మా గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు అన్ని రకాల పంటల్లో.
సో అటు కెమికల్ ఇటు ప్రకృతి రెండు మిక్స్ చేస్తే వర్కౌట్ అవుతుందా పంట అనేది?
పంట అనేది అలా ఇబ్బంది ఏమి ఉండదండి. ఇదేంటంటే మన ప్రకృతి వ్యవసాయం ప్రారంభించే ముందు రైతులు ఒక్కసారిగా ప్రకృతి వ్యవసాయంలో 100% చేయటానికి ముందుగా దిగకూడదు. వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా వాళ్ళకి ముందు ఒక రైతు ముందు నిలబడాలంటే అతనికి తను పండించే పంటలో మంచి దిగుబడి రావాలి. పూర్తిగా ప్రకృతి వ్యవసాయం మొదటి సంవత్సరమే చేశారనుకోండి, అతనికి పూర్తి అనుభవం ఉండదు. ఏ సమయంలో ఏది స్ప్రే చేసుకోవాలనేది అనుభవం ఉండదు. ఆ అనుభవం లేకపోవటం వల్ల సరైన పద్ధతి సరైన సమయంలో చేయకపోయాడు అనుకోండి, అతనికి వచ్చే దిగుబడిలో నష్టం వస్తుంది. కాబట్టి అతను ఆ రసాయనిక వ్యవసాయం చేసుకుంటూ ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల గురించి అవగాహన చేసుకొని ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల గురించి పూర్తిగా నేర్చుకొని అప్పుడు పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలోకి దిగాలి. ఒక్కసారే ప్రకృతి వ్యవసాయంలోకి పూర్తి స్థాయిలో దిగకూడదు అన్నమాట.
రైతులకు మీరు ఇచ్చే సందేశం?
పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాలు తెలుసుకొని అప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయటానికి ముందుకి రావాలి.
ఓకే, ఓవరాల్గా ఫైనల్గా ఇప్పుడు వచ్చే యువతకు కానీ లేదంటే సహజ సిద్ధంగా పండించే రైతులకు కానీ మీరిచ్చే సలహాలు సూచనలు మా Mega9 ప్రేక్షకులకు కూడా చెప్తే వాళ్ళు ఆచరిస్తారు.
ఇప్పుడు చాలామంది యువకులు బాగా డిగ్రీలు, బీటెక్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు ఇలా చేసి ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉంటున్నారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే చేయాలి అనే కాన్సెప్ట్తో ఉండి ఖాళీగా ఏమి చేయకోకుండా ఉండి వాళ్ళ జీవితాలని మరియు వాళ్ళ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు. నా సలహా ఏంటంటే, ఇప్పుడు మన దేశానికి ప్రధానమైంది వ్యవసాయం. మనం వ్యవసాయం చేస్తూ ఆ జాబులో వచ్చేదానికన్నా కూడా ఎక్కువగా ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. మనకిప్పుడు ఇన్కమ్ సోర్స్ అంతా మన వ్యవసాయం మీదే ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి రైతు పండించే ఆహారాన్నే తింటారు. వేరే ఫ్యాక్టరీలో తయారయ్యే వచ్చే ఆహారాన్ని ఎవరు తినరు. ఫ్యాక్టరీలో ఆహారం అనేది తయారవదు. రైతు ఇక్కడ పంట పండిస్తేనే అక్కడ ఫ్యాక్టరీలో ఏదైనా బై ప్రోడక్ట్స్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఆ ప్రోడక్ట్ మనకి రిలీజ్ అయ్యిద్ది. కాబట్టి యువత ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. ఒకవేళ వ్యవసాయం చేయలేకపోయినా ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని అమ్మకాలు కొనుగోళ్ళు చేసుకుంటా, వాల్యూ అడిషన్స్ చేసుకుంటా, మార్కెటింగ్ చేసుకున్నా సరే మంచి ఆదాయాలు వస్తాయి. కాబట్టి యువత మీ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే మీకు మంచి లాభసాటిగా ఉంటుంది. భవిష్యత్తులో మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు.
సో లక్ష్మణ్ గారు చాలా చక్కగా వివరించారు. మీ తోటకి తీసుకొచ్చి మమ్మల్ని అలాగే రైతుల్ని కూడా ఇన్స్పైర్ చేసే విధంగా ప్రకృతి సహజ సిద్ధంగా పండించే పంట గురించి అలాగే చాలా విశేషాలు విషయాలు పంచుకున్నారు. మీకు చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
Thank you so much. So చూశారు కదా, ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ నూజివీడు మ్యాంగోస్. సో ఆయన ఇన్స్పైర్ అయ్యి ఇటు వచ్చి దీన్ని ఎంచుకొని ఇందులో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్నారంటే ఆయన స్వయం కృషి కూడా ఇందులో ఉందని ఎంతో చెప్పుకోవచ్చు. ఇంత చేయడం కూడా చాలా సులువైన విషయం కాదు. ఇంత చేస్తున్నారంటే ఆయన కష్టానికి ప్రతిఫలం దక్కినట్టే. మా Mega9 TV తరఫున చాలా విశేషాలు పంచుకున్నారు. సో ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.